మమ్మీ, ఒక్కసారి చేయి చూపించు.
దేనికిరా?
అమ్మా, నువ్వు మంచిగా పెద్ద గాజులు వేసుకొని నాకు ఈ చిన్న గాజులు వేసావా మమ్మీ?
అయ్యో, నీకు వేసిన ఈ గాజులే కరెక్ట్ సూట్ అవుతాయి మమ్మీ నీకు.
ఏమొద్దు, నాకు నీ గాజులే కావాలి, ఇవ్వు మమ్మీ. ఇస్తావా లేకుంటే నేనే తీసుకోవాలా?
రే వద్దు. ఆ సరే పట్టు తీసుకో.
హాయ్, అమ్మ గాజులు ఎంత బాగున్నాయి. ఇవి కరెక్ట్ గా నా డ్రెస్ కి మ్యాచింగ్ అవుతాయి.
అవునా?
అవును మమ్మీ, కావాలంటే నా సబ్స్క్రైబర్స్ కూడా అడుగు, వాళ్ళు కూడా అదే చెప్తారు. ఇంతకు ఈ గాజులు నాకు పడతాయా పట్టయా? పట్టకుంటే సబ్బు పెట్టి మరీ పట్టిస్తా. ఇంత మంచి గాజులు వదిలిపెడతానా? ఒక్కసారి ఈ గాజు పట్టుకో మమ్మీ.
ఎలా వేసుకుంటావురా?
చూపిస్తా మమ్మీ, ఇలా వేసుకుంటా. చూసావా మమ్మీ? ఇప్పుడు ఇది.
సరే కానీ నా గాజులు ఇవ్వు మమ్మీ.
ఇక నీ గాజుల గురించి మర్చిపో మమ్మీ.
It's the motherfucking Eagle Double.